ఫ్రెండ్స్, డబుల్ ఎలిమినేషన్ అని మనకు తెలిసిపోయింది, ఎవరు ఎలిమినేట్ అయ్యారు అనే విషయం కూడా తెలిసిపోయింది. అయితే నిఖిల్కి రావాల్సిన ప్రశంసలు రాకుండా సేఫ్గా సేఫ్ గేమ్ అని చెప్పడం జరిగింది. ఎపిసోడ్లో మాత్రం కొంత ప్రశంసలు వచ్చాయని అర్థమవుతుంది. అయితే ఇక్కడ మీకు ఒక పెద్ద ట్విస్ట్ చెప్తాను వినండి. ప్రోమోలో ఆడుతున్న పృథ్వీ, ఆడని విష్ణుప్రియ. అంటే విష్ణుప్రియ ఆడట్లేదా అంటే ఆడుతుంది, కానీ ఇప్పుడున్న వాళ్ళందరికన్నా కూడా పర్ఫార్మెన్స్ వైజ్, టాస్క్స్ వైజ్ కానీ, లేకపోతే మిగతా విషయాల్లో కానీ, ఒక పాయింట్ మీద స్టాండ్ తీసుకునే విషయంలో కానీ మన విష్ణు తక్కువే. ఇక రోహిణి విషయంలోకి వచ్చినట్టయితే అందరూ ఏమంటారంటే పృథ్వీ రోహిణిని చీప్ చేశాడు, తను ఆడలేదు తను ఆడలేదు అన్నారు. మరి రోహిణి కూడా మొన్న కంటెండర్ టాస్క్ లో నాకన్నా తేజ తక్కువ పరిగెట్టగలడు ఆ ఒళ్ళుతో అని తను ఎందుకు సెలెక్ట్ చేసుకుంది అంటే తన సొంత ఫ్రెండ్ని తనే తక్కువ అంచనా వేసుకుంది కదా. మరి పృథ్వీ ఒక గేమర్గా, ఒక మంచి టాస్క్ ప్లేయర్గా ఇంకొకళ్ళని నాకన్నా నువ్వు తక్కువ ఆడతావు అని ఎందుకు చెప్పుకోకూడదు? ప్రతి వాడిని ప్రతి విషయంలో పృథ్వీ తప్పు చేశాడు, పృథ్వీ తప్పు చేశాడు అంటున్నారు. అసలు అవినాష్ నామినేషన్స్ లో ఉన్నప్పుడు తనని సేఫ్ చేసేసి నువ్వు టికెట్ టు ఫినాలే రేస్ లో నుంచి వెళ్ళిపోయావు, నెక్స్ట్ వీక్ వెళ్ళిపోయావు అంటే తన వల్ల పృథ్వీ బలైపోవాల్సి వచ్చింది. First point. Second point వచ్చేసరికి పృథ్వీ ఏమన్నాడు, పృథ్వీని అనవసరంగా తను ఇమిటేట్ చేస్తే పైనుంచి కింద వరకు చూశాడు, నువ్వు పరిగెత్తలేవు అని. మీకు ఇంకొక విషయం చెప్తాను వినండి. ఆ రోజు మెగా చీఫ్ టాస్క్ లో పృథ్వీ రైట్ లెగ్ తో కాదు లెఫ్ట్ లెగ్ తో ఆడాడు. లెఫ్ట్ లెగ్ తో ఆడి two hours fifty six minutes నుంచున్నాడు. అలాగే అది గ్రేట్ విషయం. ఇక విష్ణుప్రియ విషయంలోకి వస్తే ఆడుతున్న వాళ్ళందరినీ ఎలిమినేట్ చేసేసి ఆడని విష్ణుప్రియని నువ్వు ఆడాలి ఆడాలి ఆడాలని చివరి రెండు వారాలు ఆమె మీద ప్రెషర్ పెడితే ఏం ఆడుతుంది ఆ ఆట? అదే ఇంకా పదమూడు వారాలు రాని ఆట చివరి రెండు వారాలు ఏమొస్తుంది? పైగా టికెట్ ఫినాలే కూడా అయిపోయింది. ఇక రెండు వారాల ఆట ఏం రాదు. పైగా పృథ్వీని ఒక పక్కన అవినాష్ని సేవ్ చేయడం కోసం, ఇంకో పక్కన విష్ణు రియల్ గేమ్ బయటికి తీసుకురావడం కోసం పృథ్వీని ఎలిమినేట్ చేశారన్న విషయం స్పష్టంగా కనబడుతుంది. పృథ్వీని ఎలిమినేట్ చేస్తే తనకు వచ్చేది ఎనర్జీ కాదు, ఎలర్జీ, డిప్రెషన్ వస్తుంది. ఎందుకంటే పదమూడు వారాలు తను పృథ్వీని ఇష్టపడింది. ఇక ఒక్కసారిగా అది దూరం అవుతోంది అంటే శ్రీముఖి చెప్పి వెళ్తే తను ఊ కొట్టడం ఈజీ, కానీ మానసికంగా తను ఉండడం కష్టం.